దేవా.
నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే.
ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
విస్తాలు వాడే.
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
ఎవరి దగ్గర వాళ్ళు ఆగుండ్రి. మూడు ప్రదక్షిణాలు వేసి ఎవరి ప్లేస్ వాళ్ళు ఆగుండ్రి. మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోకోద్భవేద్యది.
తత్కర్మ సఫలం కుర్యస్య కోట్యో మహర్షయః.
సహస్రాణి క్రియంతే అహర్నిశం.
దాసోయమితి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర.
దోశలు పట్టుకొని ప్రార్థన చేయండి యజ్ఞేశ్వరుని. యజ్ఞేశ్వరుని ప్రార్థన చేయండి. వినోద్ శర్మ, ఆ పండ్లను తీసుకురా ఇక్కడ. పండ్లను జమ చేసుకుంది.
బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్య వాహన. అవి తీసుకుని ముఖం రాసుకుని పెట్టుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశనా యతుహుతం మయా దేవ పరిపూర్ణం సంకల్పిత ప్రతిష్టాంతర్గత ద్వితీయ దివస సాయంకాల హవనే.
మహాభాగ సప్తకల్పాంత జీవన ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి మే మునిపుంగవా. ఏర్గట్ల గ్రామంలో కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న పరివార దేవీ దేవతా సహిత శ్రీ శివమార్కండేయ స్వామి యంత్ర విగ్రహ శిఖర ధ్వజస్థిర ప్రతిష్ఠా భాగంలో కూడా 3 రోజుల కార్యక్రమం పంచకుండాత్మకంగా 3 రోజుల కార్యక్రమంలో రేపటి రోజు చివరి రోజు ఉదయం 4:35 మహాగణపతి పూజ, కర్మణ పుణ్యావాచనము, నిత్య స్థాపిత దేవతా పూజ, దత్తన్యాసము, పాదన్యాసము, బీజన్యాసము, రక్తన్యాసము, యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, దృక్బలి, దిగ్బలి, మహాపూర్ణాహుతి, కుంభాభిషేకము, తర్వాత మహానైవేద్య నివేదన, మరియు స్వామివారి యొక్క శ్రీ శివపార్వతుల శాంతి కళ్యాణోత్సవము, మహదాశీర్వచనము రేపటి రోజు కార్యక్రమంలో కూడా ఇవన్నీ కార్యక్రమాలు జరుగును. భక్తులందరూ కూడా ఇటు కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ యొక్క శివమార్కండేయ మహాస్వామి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సూరజ్, సూరజ్ ఎక్కడ? సూరజ్ అన్నమా.
ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీపారాధన చేయండి. దేవీం వాచమృజంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంద్రే ధనుర్జందుహాన ధేనుర్వాగస్మాన్నుపవిశ్వతైతు అయం ముహూర్తస్సు ముహూర్తోऽस्तु. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దీపం ముట్టించేసి ఆ దీపానికి ముట్టించిన తర్వాత చెమ్మెలకు కొంచెం పసుపు కుంకుమ అంటివ్వండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. చెప్పండి, అందరూ కూడా చెప్పండి. అమ్మ, అందరూ చెప్పండి. దీపం ముట్టించిన తర్వాత శుభం కరోతి. స్వాములందరూ మీదికి పోవాలి. స్వాములందరూ ఎవరైతే దీక్ష తీసుకున్న స్వాములు మరియు పెద్ద మనుషులు, ఇవాళ కూర్చున్న యజ్ఞం మీద కూర్చున్న స్వాములు కూడా, ఆడవాళ్ళు తప్పించి మిగతా వాళ్ళందరూ మీదికి పోవాలి, పైకి వెళ్ళాలి.
షర్ట్ తీసేయాలి. ఒక 5 మినిట్స్ స్వామి. మళ్ళీ షర్ట్ తీసేయాలి. మళ్ళీ షర్ట్ తీసుడే. పూజ పురస్కారాలకు షర్ట్ తీసి. గురుస్వామి.